Viewers, welcome to my YouTube channel Daily Wear Sarees and Anshu Tuffy Sarees. Already Anshu Tuffy Sarees లో వీడియో అనేది అప్లోడ్ చేసేసాము. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఈ సారీస్ మాత్రమే, అంటే ఇక్కడ వీడియోలో చూసే సారీస్ మాత్రమే కాకుండా అక్కడ ఇంకొన్ని సారీస్ కూడా మేము అప్లోడ్ చేస్తాం వీడియోస్ అనేది. అక్కడ కూడా చూసి మీరు సారీస్ తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించబోయే ఈ సింగిల్ కలర్ కాంబినేషన్ సారీ మనకి రీస్టాక్ అనమాట. అంతకు ముందు కూడా మనం చాలా సార్లు పెట్టాము, మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాం. ఇప్పుడున్న క్వాంటిటీ మనకి సెవెంటీ ఫైవ్ సారీస్ వరకు వచ్చిందండి. అకీరా జార్జెట్ మీ అందరికీ తెలుసు. విత్ బ్లౌజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ థర్టీ సెంటీమీటర్స్ అని దాని మీద స్టిక్కర్ అయితే ఉంది అకీరా జార్జెట్ లో. స్టాక్ ఇంత మాత్రమే ఉందండి. ఇప్పుడు ఈ శారీ గురించి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ శారీ వచ్చేసి టోటల్ గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. జార్జెట్ మెటీరియల్ లో ఫైన్ క్వాలిటీలో ఉన్నటువంటి శారీ మీరు చూస్తున్నారు. Total sari black colour base మీద మనకి రెడ్ కలర్, గ్రే కలర్ తో పాటు అక్కడక్కడ గ్రీన్ కలర్ కూడా టచ్ అయ్యేలాగా మనకి చక్కగా డిజైన్ చేశారు. కుచిళ్ళలో చూసినట్లయితే సేమ్ డిజైన్ అండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సేమ్ వచ్చేస్తుంది. స్టెప్స్ పెట్టుకున్నా కూడా మనకి శారీస్ చాలా చాలా బాగుంటాయి అనమాట. అంటే కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఇలాంటి శారీస్ కట్టుకుంటే కనుక స్లిమ్ గా కనిపించడానికి ఛాన్స్ ఉంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో మనకి కొంచెం ఎక్స్ట్రా లైన్స్ అనేది కనిపిస్తున్నాయి చూడండి. బ్లౌజ్ మాత్రం టోటల్ గా ఈ శారీకి రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇలా ఇలా సింగిల్ కలర్ కాంబినేషన్ లో చాలా వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఆర్డర్ అయితే పెట్టాము. అవి ఆర్డర్ రావడానికి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద టూ నెంబర్స్ ఇస్తున్నాం కదా, ఈ టూ నెంబర్స్ కి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉందండి. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేయకండి. చేసినా కూడా మా పిల్లలు లిఫ్ట్ చేయరు. నేనున్నప్పుడు ఏదన్నా ప్రాబ్లం అయితే కనుక నేను కాల్ చేయడం జరుగుతుంది, కానీ నార్మల్గా అయితే కాల్స్ అయితే వాళ్ళు లిఫ్ట్ చేయరు. దీనికి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉందండి. ఫోన్ పే కానీ పేటిఎం కానీ అమెజాన్ పే కానీ ఇవి ఏవి కూడా లేవు. క్రెడ్ యాప్ కానీ ఇన్ కేస్ మీరు చేసినా కూడా మేము యాక్సెప్ట్ చేయం. మాకు యాడ్ అయితే అవ్వట్లేదు, అందుకోసం మాకు అది ప్రాబ్లం అవుతుంది. కొంచెం ఇది ఒక్కటి సపోర్ట్ చేయండి. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే ఏంటి అంటే డ్యామేజ్ కనుక దాంట్లో ఉంటే అది మేము చూసి ఆ సారీ రిటర్న్ తీసేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కంపల్సరీ వీడియో ఉండాలి. ఇప్పుడు మీరు ఆర్డర్ చేసుకునే ఈ శారీస్ ప్యాక్ చేస్తాం కదా, ప్యాక్ ఫోటో పెడతాం విత్ ట్రాకింగ్ నెంబర్తో. ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుందండి. Ten working days postal, five working days వచ్చేసి డిటీడీసీ. ఇప్పుడైతే మనకి ప్రాబ్లం కూడా ఏం లేదు, ఈజీగా వచ్చేస్తాయి. ఓకేనా? తప్పకుండా ఇవి మాత్రం ఫాలో అవ్వండి. మీ పార్సిల్ ఫోటో ఏదైతే మీకు పెడతామో అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే. ఇందులో క్వాంటిటీ కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇంత క్వాంటిటీ మాత్రమే ఉంది అండి. ఈ క్వాంటిటీ మాత్రమే ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. Okay, love you all, thank you.